హలో అనంతపురం పీపుల్, మీరు తాడిపత్రిలో అత్యాధునిక సౌకర్యాలతో ఒక అందమైన ఇంటి కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. తూర్పు మరియు ఉత్తర ముఖముల వాస్తు ప్రామాణికాలతో రూపొందించబడిన ఈ ఇంటి నిర్మాణం అత్యుత్తమ నాణ్యత కూడినది. టేకు కలప తలుపులు, మెరిసే విట్రిఫైడ్ టైల్స్ ఫ్లోరింగ్, గ్రానైట్ ప్లాట్ఫామ్తో వంటగది వంటి హైలైట్ ఫీచర్లు ఈ ఇంటిని ప్రత్యేక ఆకర్షణీయంగా తీసుకువస్తున్నాయి. ఆధునిక శానిటరీ ఫిట్టింగ్స్, టీవీ పాయింట్లు, A C provision, home theatre, modular స్విచ్లు మరియు హాల్లో టెలిఫోన్ కనెక్షన్ వంటి ఆధునిక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇంటి ప్రతి ఫ్లోర్ ప్రత్యేకంగా డిజైన్ చేయబడింది. గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్, విశాలమైన లివింగ్ ఏరియా, పూజ గది, తేలికపాటి డిజైన్తో ఉన్న వంటగది మరియు మాస్టర్ బెడ్రూమ్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ సిట్అవుట్, టీవీ పాయింట్లు మరియు ఫ్యామిలీ లివింగ్ ఏరియా ఉంది. సెకండ్ ఫ్లోర్లో ప్రత్యేకంగా lounge, open terrace, home theatre మరియు సిట్అవుట్ ఏరియాలతో ఆకర్షణీయంగా డిజైన్ చేయబడింది. భద్రతకు అధిక ప్రాధాన్యం ఇస్తూ సీసీ కెమెరా భద్రత, పూర్తి compound wall, under ground drainage వ్యవస్థ, సిమెంట్ రోడ్డు మరియు పిల్లల కోసం ప్రత్యేకంగా నిర్మించబడిన ఆధునిక పార్కులు ఈ ప్రాజెక్టులో అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాపర్టీ చుక్కలూరు రోడ్, గంగమ్మ గుడి ఆపోజిట్, అశోక పిల్లర్ దగ్గర ఉన్నందున స్థానిక ప్రధాన ప్రదేశాలకు సులభంగా చేరుకునే సౌకర్యం అందిస్తుంది. ఇంత ప్రత్యేకతలతో కూడిన ఈ ప్రాపర్టీ మీ కలల ఇంటికి సరైన ఎంపిక అవుతుంది. ఈ ప్రాపర్టీని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే కాల్ చేయండి seven nine zero one zero double one seven one eight లేదా మా వెబ్సైట్కి విజిట్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.